ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju spiritual. మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర నామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే మొదటగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. ఏడు వందల పదిహేడు నామము మధుమతి, నాలుగు అక్షరముల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మధుమత్యాయ నమః అని చెప్పాలి. మధుమతి మధురానుభూతి స్వరూపిణి. అందమైన వస్తువుని చూసిన, రుచికరమైన భోజనాన్ని చేసిన, వీణుల విందైన సంగీతాన్ని విన్నా, ఆనందదాయకమైన వినోద ప్రదర్శనను చూసిన, విలువైన విషయాల్ని తెలుసుకున్న పొందే అనుభూతిని ఇతరులకు తెలియచేయాల్సి వచ్చినప్పుడు అది ఒక మధురా మధురాతి మధురమైన అనుభూతి అంటాము. అంటే ఈ మధు పదము పరాకాష్ఠ ఆనంద స్థితిని సూచిస్తుందన్నమాటే కదా. అటువంటి పరాకాష్ఠ ఆనంద స్థితి నిండి ఉన్న రూపము అమ్మవారిది అని ఈ నామం సూచిస్తుంది. మధువాత ఋతుయాతే మధుక్షరంతి సింధువా మధుజన్యస్య మధువక్ష్యామి మధువద్యా వద్యామి మధుమత్తేంద్వే భావాచం జిహ్మే మధుమత్తామ ఇత్యాదివని అమృతతుల్యమైన మధు లక్షణాన్ని తెలియపరుస్తాయి. ఏ పనైనా కృతువైనా కోరిక ఉండి చేసినా యాంత్రికంగా చేసినా అది యజ్ఞార్థ కర్మ అవ్వదు. భయం కాకుండా భక్తి, ముద్దు ముచ్చట, ఇష్టము ఉండాలి. ఏ పనైనా లేదా క్రతువైనా చేస్తూ ఉంటే ఆ పని వల్ల వచ్చే అనుభూతి మధురంగా ఉంటేనే ఆ పని చేస్తున్నప్పుడు ఇష్టం కలుగుతుంది. ఈ మధురతత్వమే అమ్మవారు అని ఈ నామం సూచిస్తుంది. బ్రహ్మపదాన్ని పొందిన బ్రహ్మైక్య స్థితిలో ఉన్న ఈ మధువులో మనము ఉంటాము. ఈ తుర్యాతీత అవస్థ స్థితిని మధుమతి అంటారు. ఒకటి మధుపూరిత లక్షణ స్వరూపిణి, రెండు తుర్యాతీతావస్థ స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పవచ్చును. శ్రీమాత్రే నమః. మధుమధ్యం పుష్పరసః క్షోద్రం వా పూజనాది సమయే తత్వత్తి మహిత్వః వా ఏతత్వః తాయి రూపం యన్మాదిత్యః శ్రుతే యద్వా ఆదిత్యో వై దేవదేవ మాధ్విత్రిశ్రుతః విహిత మధుమత్యాఖ్య విద్య విశేషరూప అథవా యోగశాస్త్రే చతుర్వేది యోగేన యుక్తః తేషు చతుర్థో అతిక్రాంత భావన ఇత్యుచ్యతే. స చ పూర్వే భవ్య ఉత్తమాస్యపి సప్త భూమికా అతిక్రమ్యాని యాస్సంతి తాసు చరమ భూమికా మధుమత్యత్యుచ్యతే తాదృపేత్యర్థ తాదృశ భూమికాయా ముత్పన్నస్యైవ జ్ఞానస్య తారకత్వాత్ సంసార తారికేతి యావత్ తదేతద్ధారకం సర్వవిశేషం సర్వదా విషయక్రమ చేతి వివేకజం జ్ఞానం ఇతి యోగసూత్ర భాష్యాదేషు స్పష్టం నది విశేష రూపవా. శ్రీమాత్రే నమః. మధుమతి మధువు పుష్పరసము గలది. మధువు పూజాదులలో తేనె పుష్పరసము గలది. వైదికమగు మధుమతి విద్యా స్వరూపురాలు. యోగశాస్త్రమందలి నాలుగవ ప్రజ్ఞ ప్రాంత భూమిక మధుమతి స్వరూపురాలు. దేవి పూజ మొదలగు సమయములందు మధువును ఉపయోగించెదరు. మధువనగా మద్యము, కల్లు, పుష్పరసము గాని తేనె గాని గ్రహించవలెను. వేదములో మధువును దేవత కొరకు ఉపయోగించినచో రూపవంతుడగు మధువుతో దేవిని పూజించిన వాడు సౌందర్యవంతుడు అగునని గలదు. లేదా వేదములో చెప్పబడిన మధుమతి విద్యా స్వరూపురాలు. లేదా యోగశాస్త్రమందు నలుగురు యోగులు చెప్పబడిరి. వారిలో నాల్గవ యోగి మొదటి ముగ్గురి కంటెను ఉత్తముడు. అయినను ఇతడు కూడా ప్రజ్ఞభూమికలను అతిక్రమించవలసి ఉన్నది. ఆ భూమికలలో నాలుగవ దానికి మధుమతి అని పేరు. ఆ మధుమతి భూమికా స్వరూపురాలు. ఆ నాలుగవ భూమికయందు కలిగిన జ్ఞానము సంసారం నుండి తరింపజేయును. కావున దానికి సంసార తారిక అని పేరు గలదు. ఈ విషయమును యోగా సూత్ర భాష్యాదులలో స్పష్టంగా చెప్పిరి. సంసారము నుండి తరింపజేయునది అని విధముల అన్ని విధములన్నిటినీ తెలుసుకొనున్నది. క్రమము లేకుండా సంభవించుచున్నది. ప్రకృతి పురుషుల వివేకంచే కలిగినదనియు దానికి జ్ఞానమని పేరు అని గలదు. లేదా మధుమతి అను నదీ స్వరూపురాలు నాలుగు అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. ఏడు వందల పద్ పద్దెనిమిది నామము మాహి. మాహి ఈదృశరహస్య రూపాపి పృథ్వీవదతి ప్రకటేత్యేష మాహితి మాహి మాహ్యకన్యాది విశేష రూప. దేవీ పురాణే తు మహద్వంశ్యస్థిత సర్వం మాహితి ప్రకృతిర్మాతేత్యుక్తం. ప్రతిపదార్థము మాహి భూదేవి స్వరూపురాలు ఒకటి, భూమి స్వరూపురాలు రెండు, మాహియను నది రూపురాలు మూడు, ప్రకృతి రూపురాలు. వెనక నామములో చెప్పిన రహస్య స్వరూపురాలైనను భూమి వలె అందరికీ స్పష్టంగా తెలియు స్వరూపం గలదని తెలుపుటకై మాహి నామమును చెప్పెను. లేదా మాహి అను పేరుగల నది అయినది. దేవి పురాణంలో మాత్రం మాహితత్వము అంతటిని వ్యాపించి ఉన్నది కనుక మాయి యగును. దీనినే ప్రకృతి యందు.
ఎందురని చెప్పబడినది. రెండు అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. రెండు అక్షరముల నామము. ఈ నామముతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మాహిన్యే నమః అని చెప్పాలి. మాహి అన్నిటికీ ఆధారభూతమైనది అని దేని మీద ఆధారపడుతున్నాయో ఆలోచిస్తే చిట్ట చివరకు ఎక్కడికి వెళ్తామో దాని మాహి అంటారు. వరహమూర్తి వరహమూర్తిచే ఉద్ధరింపబడిన ఉన్న భూమి ఈ రెండు కలిసి వారాహి అవుతుంది. మాహి వారాహి మొదలైనవన్నీ హాకార ప్రాధాన్యము గల మంత్రాలు. ఈ సృష్టిలో ఈ మాయ దేనికి అని అనిపించేట్టుగా ఉండేది మాయ. ఇలా ఉంటే బాగుంటుంది అని అనిపించేది మధుమతి. ఈ మాయా మధుమతి రెండు కలిసి ఉండేది మాహి. వేదాలో ఈ మాహి దేవతనే ఆదితి అంటారు. క్షమాయ పృథ్వీ విసాయ అని చెబుతారు. ఓర్పు ఒక రూపాన్ని పొందితే అది మాహి అవుతుంది. ఒకటి అన్నిటికీ ఆధారభూతమైనది, రెండు ఓర్పు యొక్క స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. కామెంట్ పెట్టడం మర్చిపోకండి, లైక్ చేయండి. Thank you.